శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ లోమశుడు ధర్మరాజుకి చ్యవన మహర్షి యొక్క గొప్పతనము, చ్యవన మహర్షి ఇంద్రుణ్ణి ఏ విధంగా స్తంభింపచేశాడు, ఆ అశ్వినీ దేవతలకి తాను ఇచ్చిన మాట ప్రకారం సోమరసాన్ని ఎట్లాగా ఆయన ఇవ్వగలిగాడు అనేటువంటి విషయాలన్నీ కూడా తెలిపాడు. ఆ విధంగా లోమసుడితో కలిసి అక్కడ తీర్థయాత్రలు చేస్తూ అక్కడుండే ప్రతి క్షేత్ర తీర్థ మహాత్మ్యాలన్నీ కూడా ఆయన ద్వారా వింటూ అలా వెడుతున్నారు ఈ పాండవులు. యుధిష్ఠిర ఉవాచ, అప్పుడు యుధిష్ఠిరుడు అడుగుతున్నాడు, మాంధాత రాజశార్దూల త్రిషు లోకేషు విశ్రుత కథం జాతో మహాబ్రహ్మన్ యౌవనాస్వో నృపోత్తమ కథం చైనాం పరాంకాష్టాం ప్రాప్తవానమితద్యుతి యస్య లోకాస్త్రయో వస్యాః విష్ణోరివ మహాత్మనః ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం చరితం తస్య ధీమతః యథా మాంధాతృశబ్దస్య తస్య శక్రసమద్యుతేః జన్మ చ ప్రతివీర్యస్య కుశలో హ్యసి భాషితం. ధర్మరాజు అడిగాడు. ధర్మరాజు ఎటువంటి వాడు అంటే ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వాడు. పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు ఏదైనా ఒక దృష్టాంతాన్ని చెబితే ఆ దృష్టాంతం గురించి మనకు తెలవకపోతే దాని గురించి మళ్ళీ అడుగుతూ ఉండాలి. ఇక్కడ మాంధాత అనేటువంటి వాడు గొప్ప యజ్ఞం చేశాడయ్యా అని తెలియజేశాడు లోమశుడు. వెంటనే ఆయనకి గుర్తుకొచ్చింది, అబ్బా మాంధాత చ మహీపతి అంటారు కదా, ఆ మాంధాత గొప్ప రాజుగా పేరు పొందినటువంటి వాడు. అందువలన అంత ముల్లోకాల్లోనూ మాంధాత అనేటువంటి రాజు ప్రసిద్ధమైనటువంటి వాడు కదా, అతడు ఎలా పుట్టాడయ్యా? మాంధాత అందరికంటే ఇంత ఉన్నతమైనటువంటి స్థితిని ఎలా పొందాడు? విష్ణువుతో సమానంగా ముల్లోకాలు అతనికి ఏ విధంగా వశమయ్యాయి? నేను మీ ముఖం నుంచి అంత గొప్పవాడు, ధీమంతుడు, సత్యకీర్తి అయినటువంటి ఆ మాంధాత చరిత్ర వినాలనుకుంటున్నాను. ఈ మాంధాత అంటే అదో గొప్ప పేరులా ఉంది. అసలు ఆ పేరు ఎలా వచ్చింది ఆయనకి? ఆయన ఇంద్రుడితో సమానమైన తేజస్సు కలిగినటువంటి వాడుగా, గొప్ప పరాక్రమవంతుడిగా చెబుతారు కదా, అటువంటి ఆయనకి ఈ మాంధాత అనేటువంటి పేరు ఎలా వచ్చింది అనేటువంటి విషయాలన్నీ కూడా మీరే మహర్షి సమర్థులైనటువంటి వాళ్ళు చెప్పవలసింది అని ఆ లోమసుణ్ణి ధర్మరాజు అడిగాడు. ఈ వృత్తాంతాలన్నీ ఎవరు చెబుతున్నారంటే వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి చెబుతున్నాడు. అది ఒకటి గుర్తుంచుకోవాలి మనం. అంటే కథలో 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 అంశాల్లా వస్తూ ఉంటాయి. అందువలన అంటే వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి చెబుతూ ఉంటే అందులో లోమశుడు ధర్మరాజుకి చెబుతున్నాడు అనమాట. లోమశుడు అప్పుడు చెబుతున్నాడు, శృణుష్వ అవహితో రాజన్ రాజ్ఞస్తస్య మహాత్మనః యథా మాంధాతృశబ్దో వై లోకేషు పరిగీయతే. ఓ రాజా, సావధానంగా వినవయ్యా, నువ్వు గొప్ప ప్రశ్నని అడిగావు. ఆ మహాత్ముడి గురించి చెప్తాను విను. మాంధాత అన్న పేరు లోకంలో ఏ విధంగా ప్రసిద్ధి పొందింది, అసలు ఆయనకి ఈ పేరు ఎలా వచ్చింది అనేటువంటిది కూడా చెప్తాను వినవయ్యా అన్నాడు.
ఇక్ష్వాకు వంశప్రభవ యువనాశ్వో మహీపతి సోయజద్ పృథివీపాల క్రతుభిర్భూరి దక్షిణై. ఇక్ష్వాకు వంశంలో యువనాశ్వుడు అనేటువంటి ఒక గొప్ప మహారాజు ఉన్నాడయ్యా. అతడు గొప్ప గొప్ప దక్షిణలన్నీ ఇచ్చి చాలా యజ్ఞాలు చేశాడు. అశ్వమేధ సహస్రంచ ప్రాప్య ధర్మభృతాం వరః అన్యైశ్చ క్రతుభిర్ముఖ్యై అయజత్ స్వాప్త దక్షిణై. ధర్మాత్ముల్లో చాలా శ్రేష్ఠుడైనటువంటి మాంధాత వెయ్యి అశ్వమేధ యాగాలు ఇతర ప్రధాన యాగాలు చేసి భగవంతుణ్ణి ఆరాధించాడయ్యా. అంతేకాదు ఆ యువనాశ్వుడు అనేటువంటి వాడు గొప్ప యజ్ఞాలన్నీ చేశాడయ్యా. అనపత్యస్తు స రాజర్షి మహాత్మా మహావ్రత మంత్రిష్వాధాయ తద్రాజ్యం వననిత్యో బభూవః శాస్త్రదృష్టేన విధినా సంయోజ్య ఆత్మానమాత్మవాన్ సకదాచి నృపో రాజన్ ఉపవాసేన దుఃఖిత పిపాసా శుష్క హృదయ ప్రవివేశాశ్రమం భృగోః తామేవ రాత్రిం రాజేంద్ర మహాత్మా భృగునందన ఇష్టిం చకార సౌద్యుమ్నేః మహర్షి పుత్రకారణాత్ సంభృతో మంత్రపూతేన వారిణా కలసో మహాన్. ఓ రాజా, ఈ గొప్ప వ్రతాల్ని నియమాల్ని పరిపాలించేటువంటి వాడైనప్పటికీ కూడా అతనికి సంతానం లేదు. ఆ యవనాసుడికి రాజ్యాన్ని మంత్రుల మీద ఉంచాడు, వనంలో నివసిస్తున్నాడు. యోగశాస్త్ర విధానంగా తన ఆత్మను పరమాత్మలో లీనం చేసి ఒకానొక రోజు ఉపవాసం చేశాడు. ఆ ఉపవాసం చేయడం వల్ల దుఃఖితుడై ఉన్నాడు. దప్పిక ఎక్కువగా కలుగుతుంది అతనికి. ఆ దప్పికతోటి అతని హృదయాన్ని బాధిస్తూ ఉండగా నీటిని తాగడం కోసం అక్కడే భృగు మహర్షి ఆశ్రమానికి చేరాడు. ఆ రాత్రే ఆ చ్యవనుడు సుద్యుమ్న కుమారుడైనటువంటి యువనాశ్వునికి పుత్ర సంతానం కోసం ఒక గొప్ప ఇష్టిని చేశాడు. చేస్తే ఆ ఇష్టి సమయంలో చ్యవన మహర్షి ఏం చేశాడంటే మంత్రపూతమైన నీటితో ఒక పెద్ద కలసాన్ని నింపి అక్కడ ఉంచాడయ్యా. అలా అక్కడ ఒక కలసాన్ని అక్కడ ఉంచాడు. ఉంచేటప్పటికి తత్రాతిష్ఠత రాజేంద్ర పూర్వమేవ సమాహిత యత్ప్రాస్య ప్రసవేత్తస్య పత్ని శక్ర సమంసుతం. అది ఎందుకు చేశాడు అంటే ఆ కలసం ఆశ్రమం లోపల ఒక అభిప్రాయంతో ఉంచబడింది. దాన్ని తాగితే కనుక యువనాశ్వుడి యొక్క భార్య ఇంద్ర సమానుడైనటువంటి పుత్రుడిని కంటుంది. అలాగా ఆ ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఆ కలసాన్ని అక్కడ ఉంచారు. అది తెల్లవారిన తర్వాత ఆ పని చేయవలసి ఉంది. తమ్యస్య వేద్యాం కలసం శుశువుస్తే మహర్షయ రాత్రి జాగరణ శాంతాన్ సౌజ్యం నిస్సమతీచ్యతాన్. అయితే ఆ కలసం వేదిక మీద ఉంచారు. మహర్షులందరూ కూడా నిద్రించారు. రాత్రంతా మేల్కొనడం వల్ల వాళ్ళందరూ కూడా అలసిపోయారు. శుష్కకంఠ పిపాసార్తః పానీయార్థి భృశం నృపః తం ప్రవిశ్య ఆశ్రమం శాంతః పానీయం సోభ్యయాచత. దప్పికతోటి తన కంఠము బాగా నీరసించింది. ఏ నీటిని కోరినటువంటి ఆ రాజు ఏం చేశాడు? ఆశ్రమంలోకి ప్రవేశించాడు. దాన్ని వాళ్ళ నీటి కోసం ప్రార్థించాడు. తస్య శ్రాంతస్య శుష్కేన కంఠేన క్రోశతస్తథా నాశ్రోషీత్ కశ్చన తదా శకునేరివ నాశతః. అయితే అలసిపోయి ఉన్నాడు, నీరసంగా ఉన్నాడు, దాహం వేసేస్తుంది. ఆ సమయంలో అతడు మెల్లగా ఏదో దాహం దాహం అని అంటే కనుక ఆ పిలుపు ఎవ్వరికీ కూడా వినిపించలేదు. పైగా ఆ సమయంలో అది ఎలా అనిపించిందంటే ఒక పక్షి కూతలా వినిపించిందట. తతస్థం కలసం దృష్ట్వా జలపూర్ణం సపార్థివ అభ్యద్రవత వేగేన పీత్వా చాంభో వ్యవాసృజత్. ఆ నీటితో నిండిన కలసాన్ని చూశాడు. చూసిన వెంటనే వేగంగా అక్కడికి పరిగెట్టాడు. పరిగెట్టి స్వేచ్ఛగా అందులో ఉండేటువంటి నీరంతా తాగేసి మిగిలినటువంటి నీటిని వదిలేసేట. సపీత్వా శీతలంతో యం పిపాసార్తో మహీపతి నిర్వాణ మగమధ్యేమాన్ సుసుఖీ చాభవత్తథా. ఆ యువనాసుడు ఆ చల్లటి నీరు తాగేటప్పటికి అతనికి శాంతి లభించింది. లభించి ఆయన ఏం చేశాడు? చక్కగా హాయిగా సుఖంగా ఉన్నాడు. ఆ నీళ్లు తాగిన తర్వాత ఆయన మనస్సు కాస్త శాంతం పొందింది. అమ్మయ్య అనుకున్నాడు, దప్పికి తీరింది, అందువల్ల సుఖాన్ని కూడా పొందేట. తతస్తే ప్రత్యబుద్ధ్యంత మునయస్స తపోధన నిస్తోయం తంచ కలసం దదృశు సర్వ ఏవతే. ఆ తపోధనులు అందరూ తెల్లవారు లేచారు. లేచిన తర్వాత కలసం చూశారు. ఆ కలసం చూస్తే అందులో నీరు లేదు, ఖాళీగా ఉంది. అది చూశారు. కస్య కర్మేదమిది తే పర్యపృచ్ఛన్ సమాగతాః యవనా స్వమమేత్యేవం సత్యం సమభజ్యత. ఆ ముళ్ళందరూ ఒక చోటు చూసి ఎవరు తాగారు, ఈ నీళ్ళు ఎవరు తీసుకున్నారు, ఇక్కడ ఇందులో నీళ్లు ఉండాలి కదా, ఇది ఎవరు దీంట్లో నీళ్లు లేకుండా చేశారు అని ఒకళ్ళనొకళ్ళు అడుగుతున్నారు. అడుగుతుంటే అప్పుడు ఆ యువనాసుడు ఎదురుగా వచ్చి ఇది నా పని, నేనే తాగానయ్యా అని చెప్పాడు వాస్తవాన్ని. నయుక్తమిది తం ప్రాహ భగవాన్ భార్గవస్తదా సుతార్థం స్థాపితా హ్యాప తపసా చైవ సంవృతా మయా హ్యత్రాహితం బ్రహ్మ తప ఆస్థాయ దారుణం పుత్రార్థం తవ రాజర్షే మహాబలపరాక్రమ. అప్పుడు చవనుడు చెప్పాడు, ఇదేంటయ్యా ఇలాంటి పని చేసావు నువ్వు, ఇంత బలపరాక్రమాలు కలిగినటువంటి నీకు ఇది తగినటువంటి పని కాదు. ఈ కలసంలో నీకు పుత్ర సంతానం కోసమే నా తపస్సు చేత సంస్కరింపబడినటువంటి జలాన్ని ఉంచాను నేను. ఆ కఠోరమైనటువంటి తపస్సు చేసి బ్రహ్మతేజాన్ని అందులో నింపాను నేను. అటువంటి ఆ నీరును నువ్వు తాగేప్పుడు మహాబలో మహావీర్య తపోబల సమన్విత యశక్రమ వీర్యేణ గమయేత్యమ సాధనం అనేన విధినా రాజన్మయైతదోపపాదితం అభక్షణం త్వయా రాజన్నయుక్తం కృతమద్యవై. ఈ పైన చెప్పినటువంటి క్రమంలో ఈ నీటిని నేను శక్తి సంపదనలు చేశాను నా తపోబలంతో. దీన్ని తాగినటువంటి వాడికి మహావీర్యము తపస్సు బలం కలిగినటువంటి ఒక గొప్ప కుమారుడు పుడతాడు. అతన్ని ఇంద్రుడైనా జయించి ఇంద్రుణ్ణి కూడా జయించగలిగినటువంటి వాడు అవుతాడు వాడు.
అందువలన ఇంద్రుణ్ణి జయించి కూడా యమపురికి పంపగలిగినటువంటి వాడు అవుతాడు, అంత పరాక్రమం కలిగినటువంటి వాడు అవుతాడు. యథావిధిగా నా చేత ఇది సమర్థతతోటి చక్కటి తపస్సుతోటి మంత్రపూతంగా చేయబడింది. ఈ జలభక్షణం మాత్రం నీ చేత చేయబడ్డం అనేటువంటి సరైన పని కాదయ్యా, ఇటువంటి పని చేస్తే ఏంటన్నాడు. నత్వద్య శక్యమస్మాభిః ఏతత్ కర్తుమతోన్యథా నూనం దైవకృతం హేతత్ యదేవం కృతవానసి. అయితే ఇప్పుడు ఇంక మేమేమీ చేయలేం, ఎందుకంటే నువ్వు మమ్మల్ని అడగకుండా ఆ జలాన్ని తాగేసావు తాగేసావు కాబట్టి దాని ప్రభావాన్ని సంపాదించడానికి కానీ తిరిగి మళ్ళీ సంపాదించడం కానీ మార్చడం కానీ ఇలాంటివి ఏవి మా వలన ఇంకేమవ్వయ్యా. నువ్వు చేసినటువంటి పని నిశ్చయంగా ఇదేదో దైవ కారణంగానే జరిగి ఉండాలి, అంతేకాని అంతే అనుకోవాలి తప్ప లేకపోతే కనుక నువ్వు తాగడం ఏంటి నీళ్లు అని అన్నాడు. పిపాసితేన యాపీతాః విధిమంత్ర పురస్కృతాః పస్త్వయా మహారాజా మత్తపో వీర్య సంభృతాః. నువ్వు దాహం వేసిన తాగినటువంటి నీళ్లు మామూలు మంచినీళ్ళు కాదయ్యా, అవి నా యొక్క తపోబలంతో మంత్రపూతమైనటువంటివి, ఆ తపో బలమంతా కూడా అందులో ఉంచబడినటువంటి నీళ్ళవి. తాభ్యస్త్వం ఆత్మనా పుత్రం ఈదృశం జనయిష్యసి విధాస్యామో వయం తత్ర తవేష్టిం పరమాద్భుతాం. నీకు బ్రహ్మాండమైనటువంటి పుత్రుణ్ణి కా కలగజేయడం కోసమని ఇంతటి యాగం చేసి అంత యాగంలో అలాగ పవిత్రంగా ఆ జలాన్ని ఉంచాం మేము. అందువలన అటువంటి నీళ్లు తాగేవు కాబట్టి దానివల్ల నువ్వు అట్లాంటి కుమారుణ్ణే కంటావు. ఈ ఆశయ సాధనకే మేము నీ కోరికకు అనుగుణంగా అద్భుతమైనటువంటి ఇష్టిని చేయిస్తాము. దీంతో ఇంద్రుడితో సమానమైనటువంటి పుత్రుణ్ణి నువ్వు కంటావు. అయితే ఈ గర్భధారణ, మరి మగవాడు గర్భధారణ చేయడం ఏమిటి అంటే ఆ గర్భధారణ వలన ఏర్పడేటువంటి బాధ నీకేం కలగదు, నువ్వు తప్పనిసరిగా నీ వలనే పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పాడు. తతో వర్షశతే పూర్ణే తస్య రాజ్యో మహాత్మనా వామం పార్శ్వం వినిర్భిజ్య స్వతః సూర్య ఇవ స్థితః నిశ్చక్రామ మహాతేజ నచతం మృత్యురావిశత్ యవనాస్వం నరపతిం తదద్భుతమివాభవత్. తర్వాత వంద సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ మహారాజు యొక్క ఎడమ భాగాన్ని చీల్చుకుని, ఈ పొట్ట యొక్క ఉదరం యొక్క ఎడమ భాగాన్ని చీల్చుకుని సూర్యుళ్ళ ప్రకాశించేటువంటి తేజోవంతుడైనటువంటి ఒక కుమారుడు పుట్టాట. ఆ రాజుకి ఈ ఎడమ భాగాన్ని చీల్చుకుని పుట్టినప్పటికీ మృత్యు రాలేదు. అది అద్భుతమైనటువంటిది. అంటే ఆ మహర్షి యొక్క తపోబలం ఎంత గొప్పదో, అటువంటి మహర్షులు ఉండేవారు. అంత గొప్ప తపోబలం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు. తతశక్రో మహాతేజ తం దిదృక్షురుపాగమత్ తతో దేవా మహేంద్రం తం అపృచ్ఛన్ ధాస్యతి కిం. ఆ మహాతేజస్వి అయినటువంటి ఇంద్రుడు ఇలా యువనాసుడి యొక్క కడుపు చీల్చుకుని ఒక బాలుడు పుట్టాడు, చాలా తేజోవంతుడు అని తెలిసి ఆ బాలుడిని చూడడం కోసం వచ్చాడు ఇంద్రుడు. ఆ సమయంలో దేవతలు అందరూ అడిగారు, ఈ పిల్లవాడు ఏం తాగుతాడు మరి, ఇప్పుడు ఆ స్త్రీ యొక్క ఆ గర్భము నుంచి వచ్చినటువంటి వాడు అయితే ఆ స్త్రీ స్తన్యాన్ని తాగుతాడు, పాలు తాగుతాడు. కానీ మరి ఈ పురుషుడి యొక్క శరీరము నుంచి చీల్చుకుని వచ్చినటువంటి వాడు ఇతడు ఏం తాగుతాడు అని దేవతలందరూ కూడా ఇంద్రుడిని అడిగేట. మరి ఇతడు ఏం తాగుతాడు, ఇతనికి ఆహారం ఏమిటి అని అడిగేటప్పటికప్పుడు ప్రదేశినీం తతోస్యాస్యే శక్ర సమభిసంధతే మామయం దాస్యతి చేవం భాషితే చైవ వజ్రిణ మాంధాతే నామాస్యా చక్రుస్యేంద్రాదివౌకస ప్రదేశినీం శక్రదత్తాం మా స్వాద్యస శిశుస్తదా వర్ధత మహాతేజ కిష్కున్ రాజన్ స్త్రయోదశ. ఇంద్రుడు వెంటనే ఏం చేశాడంటే తన చూపుడు వేలిని అతని నోట్లో ఉంచేట. ఉంచి ఇతడు మాం దాస్యతి, నన్నే తాగుతాడు వీడు అని చెప్పాడు. ఏ అనేప్పటికీ ఆ ఇంద్రుడు పలికినటువంటి మాట ఏవేదో మాం దాస్యతి అని అన్నాడు కాబట్టి మాం దాస్యతి ఇది మాంధాత అని అతని పేరైందట. అందువల్ల దేవతలందరూ కూడా అప్పుడు అతనికి ఇతని పేరు మాంధాత అని స్థిరం చేశారట. ఏ ఇంద్రుడి యొక్క చూపుడు వేలను గ్రహించి పాలను తాగినటువంటి ఆ శిశువు పదమూడు సంవత్సరాలు పెరిగేట. వేదాస్తం సధనుర్వేదాః దివ్యాన్యస్త్రాణి చేశ్వరం ఉపతస్థుర్మహారాజా ధ్యాతమాత్రస్య సర్వసః. ఆ సమయంలో శక్తిశాలి అయినటువంటి మాంధాత ధ్యానించగానే వేదాలు, ధనుర్వేదం, దివ్యాస్త్రాలు అన్నీ కూడా ఈశ్వరుని కృపచేత అతనిలో వాటంతట అవే ప్రవేశించాయి. అతడు ఎక్కడా అధ్యయనం చేయకపోయినా ఒక్కసారి అతను అలా కళ్ళు మూసుకుని వాటిని ధ్యానం చేసేటప్పటికీ ఆ విద్యలన్నీ కూడా అతన్ని ఆశ్రయించేట. అజగవం నామ ధనుశ్చరా శృంగోద్భవాశ్చయే అభేద్యం కవచం చైవ సజ్జస్తం ఉపశిశ్రియు. అజగవం అనేటువంటి ఒక విల్లు, కొమ్ములతో చేసినటువంటి బాణాలు, చీల్చడానికి శక్యం కానటువంటి ఒక కవచము కూడా తను ఆశ్రయించేట. సోభిషిక్తో మఖవత స్వయం శక్రేణ భారత ధర్మేణ వ్యజయల్లోకాన్ త్రీన్ విష్ణురివ విక్రమై. అతడు స్వయంగా ఇంద్రుడి చేత పట్టాభిషిక్తుడై విష్ణువు మూడు పాదాలతో లోకాలను జయించినట్టుగా ధర్మంతో ముల్లోకాలను జయించేట. తస్యా ప్రతిహితం చక్రం ప్రావర్తత మహాత్మనః రత్నాని చైవ రాజర్షిం స్వయమేవోపతస్థిరే. అతని శాసన నియమాలు ఎదురులేనివే, అతని శాసనానికి తిరుగులేదు. అతడు ఏది శాసనం చేస్తే మొత్తం అందరూ కూడా అట్లా పాటించేవారట. రత్నాలన్నీ ఆ రాజర్షి మాంధాతను స్వయంగా చేరేట. రత్నహారీచ పార్థివ అనేటువంటి మాట అతనికి అక్షర సత్యమైందట. తస్యైవం వసు సంపూర్ణ వసుధా వసుధాధిప తేనేష్టం వివిధైర్యజ్ఞై బహువి స్వాప్త దక్షిణై. రాజా ఈ విధంగా అతని కోసం భూమి ధనరాత్రు ధనరాశుల్ని రత్నరాశుల్ని నింపిందిట. ఘనమైనటువంటి దక్షిణతోటి అనేకములైనటువంటి యాగాలు చేసేట సమర్థవంతంగా. యాగాలు చేయడమే కాకుండా ఆ యాగములు పూర్తి చేసి దాని యొక్క ఫలాన్ని కూడా అందుకున్నాడు. చితచైత్యో మహాతేజాః ధర్మాన్ ప్రాప్య చ పుష్కలాన్ అర్ధాసనం రాజన్ లబ్ధవాన్ అమిత ద్యుతి. ఈ విధంగా మహారాజా, తేజస్సంపన్నుడైనటువంటి మాంధాత ఎన్నో చైన మండల మండపాల్ని నిర్మించేట యాగం యాగాల కోసం. దానివలన పుష్కలమైనటువంటి ధర్మాన్ని పొందాడు. ఇంద్రుడి యొక్క అర్ధసింహాసనం కూడా సంపాదించాడు. ఆ ఇంద్రుడే మాంధాస్యతి అంటూ ఆయన చే నోట్లో తన చూపుడు వేలుని పెట్టి అతడికి ఆహారాన్ని ఇచ్చిన మూలాన్ని ఆ మాంధాత అంటే ఇంద్రుడికి చాలా ఇష్టం. అందువలన ఆయన్ని తీసుకొచ్చి తన యొక్క అర్ధసింహాసనం ఇచ్చేట. ఏకాహాత్ పృథివీతేన ధర్మనిత్యేన ధీమత విజిత శాసనాదేవా సరత్నాకరపత్తన. ఆ ధర్మపరాయణుడైనటువంటి ఆయన ఆజ్ఞ చేత ఒక్క రోజులోనే పట్టణాలు సముద్రంతో కూడిన భూమి అంతా కూడా అతనికి వశమైందిట. తస్య చైత్యేర్మహారాజా క్రతూనాం దక్షిణావతాం చతురంతా మహీవ్యాప్త నాసీత్ కించిదనావృతం. ఓ మహారాజా, అతనికి యజ్ఞమండపాలు, దక్షిణ కలిగినటువంటి యజ్ఞాలు సముద్రాల వరకు వ్యాపించాయంటే ఆ సముద్రాంతము కూడా ప్రతి చోట కూడా ఆయన యజ్ఞాలు చేసేట. మండపాలు లేనటువంటి భూమి అసలు కొంచెం కూడా లేదుట. అంటే ప్రతి చోట కూడా యజ్ఞ మండపాలు వేసేట. తేన పద్మసహస్రాణి గవాం దశ మహాత్మన బ్రాహ్మణానాం మహారాజా దత్తానీతి ప్రచక్షతే. ఆ మహారాజు అయిన మాంధాత పదివేల పద్మాల గోవులను బ్రాహ్మణులకు దానం చేసేట. అంటే కొన్ని కోట్ల ఆవుల్ని దానం చేశాడని కీర్తి ఆయనకి. తేన ద్వాదశ వార్షిక్యాం అనావృష్ట్యాం మహాత్మన వృష్టం సస్య వివృద్ధ్యర్థం మిషతో వజ్రపాణినః. పన్నెండు సంవత్సరాల అనావృష్టి ఏర్పడినప్పుడు వజ్రపాణి అయినటువంటి ఇంద్రుడు చూస్తుండగా పంటల అభివృద్ధి కోసం స్వయంగా ఈయనే వర్షాన్ని కురిపించాడు, ఆ అనావృష్టి పోవడం కోసమని. తేన సోమకులోత్పన్న గాంధారాధిపతిర్మహాన్ గర్జన్నివ మహామేఘ ప్రమధ్య నిహతశరైః. ఆ చంద్రవంశంలో పుట్టినటువంటి మేఘంలాగా గర్జింపగలిగినటువంటి ఆ గాంధారాధిపతి అయినటువంటి మాంధాత తీ గాంధారాధిపతిని మాంధాత ఏం చేసేటంటే తీక్ష్ణమైనటువంటి గా బాణాలతోటి గాయపరిచి చంపివేసేట ఆ గాంధారాధిపతిని. ప్రజాశ్చతుర్విధాస్తేన తత్ర త్రాతా రాజన్ కృతాత్మన తేనాత్మ తపసా లోకాః తాపితాశ్చాతి తేజసా. ఓ రాజాతడు తన మనస్సును అదుపులో ఉంచుకుని తపోబలంతో దేవ మనుష్య తిర్యంగి స్థావరాలనేటువంటి నాలుగు రకములైనటువంటి ప్రకృతుల్ని కూడా ఆయన రక్షించాడు. తన పరాక్రమంతో లోకాలన్నీ కూడా తప్పింపజేశాడయ్యా. తస్యైతద్దేవ యజనం స్థానమాదిత్యవర్చస పశ్య పుణ్యతమే దేశే కురుక్షేత్రస్య మధ్యతః తథాత్వమపి రాజేంద్ర మాంధాతేన మహీపతి ధర్మం కృత్వా మహీం రక్షన్ స్వర్గలోకమవాప్స్యసి. ఓ రాజా, సూర్యతేజంతో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఆ మాంధాత దేవ యజ్ఞస్థానం ఇది. ఇక్కడే ఆయన యజ్ఞాలెన్నో ఆచరించాడు. అటువంటి గొప్పదైన స్థానము కురుక్షేత్రం మధ్యలో పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఉందయ్యా ఇది. దీన్ని చూడు నువ్వు. ఆ మాంధాత వలె నువ్వు కూడా ధర్మంగా భూమిని పరిపాలించి స్వర్గాన్ని చేరుతావయ్యా.
ఏతత్తే సర్వమాఖ్యాతం మాంధాతుశ్చరితం మహత్ జన్మచాగ్ర్యం మహీపాల యన్మాంత్వం పరిపృచ్ఛసి. ఓ రాజా, ఈ మాంధాత చరిత్ర ఉంది చూసావా, అది నువ్వు ఏ విధంగా అడిగేవో అదంతా కూడా విపులంగా యథార్థంగా జరిగింది జరిగినట్లుగా నీకు చెప్పాను. ఏవముక్త సకౌంతేయ లోమసేన మహర్షిణ పప్రచ్ఛనంతరం భూయ సోమకం ప్రతి భారత. ఆ లోమసుడి వాక్యాలు విన్నటువంటి ధర్మరాజు చాలా సంతృప్తిని పొందాడు. ఆహా, మాంధాత ఇంత గొప్ప చక్రవర్తి మాట అని తెలుసుకున్నాడు. తర్వాత ఆ సోమకుడి గురించి చెప్పావు కదయ్యా, ఆ సోమకుడి యొక్క చరిత్ర కూడా మాకు వినిపించవయ్యా, ఆ సోమకుడి చరిత్ర కూడా నీ దగ్గర నుంచే వినాలనే కోరికతో ఉంది నాకు అని ఆ లోమశ మహర్షిని ఆయన కోరాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమశ తీర్థయాత్రాయాం మాంధాతోపాఖ్యానే షడ్వింశత్యధిక శతతమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో లోమశ తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో మాంధాత చరిత్ర అనేటువంటి నూట ఇరవై అధ్యాయం పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.